హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్. తెలుగు రాష్ట్రాల మధ్య water ఫైర్ జరుగుతుంది, మనం చూస్తూనే ఉన్నాం. తెలుగు రాష్ట్రాలకు ఆధారమే గోదావరి. telangana లో, ap లో కానీ ప్రధాన ప్రాజెక్టులన్నీ గోదావరి మీద ఉన్నాయి. kaleswaram ప్రాజెక్టు కింద మేడిగడ్డ బ్యారేజ్, అన్నారం బ్యారేజ్, ఇంకా సుందిల్ల బ్యారేజ్ కట్టారు. ap లో polavaram కడుతున్నారు. గోదావరి నీటిని కనుక సరిగ్గా ఉపయోగించుకుంటే సీమ ఎడారిలో కూడా పంటలు పండించవచ్చు అన్నది విశ్లేషకుల వాదన. ఇప్పుడు బనకచర్ల ఒక గేమ్ చేంజర్ ప్రాజెక్ట్, అందులో నో డౌట్. గోదావరి నీటిని సరిగ్గా ఉపయోగించుకుంటే సీమ ప్రాంతంలో కూడా, సీమ ఎడారిలో కూడా పంటలు పండించవచ్చు. అందుకే telangana లో కానీ ap లో కానీ ప్రధాన ప్రాజెక్టులన్నీ గోదావరి మీదే ఉన్నాయి. kaleswaram ప్రాజెక్టు కింద మేడిగడ్డ మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, అలాగే telangana లో కూడా. సో అసలు తెలుగు రాష్ట్రాలకు ఆధారమే గోదావరి. కృష్ణా నదిపై పై రాష్ట్రాల వాళ్ళు బోలెడు ప్రాజెక్టులు కట్టుకున్నారు. పైన ప్రాజెక్టులు నిండిన తర్వాతే తెలుగు రాష్ట్రాలకు కృష్ణా నీళ్ళు వస్తాయి. అందుకే వర్షాకాలంలో గోదావరి వరద పోటు పోటెత్తి ప్రాజెక్టులు నిండుతాయి. కానీ కృష్ణమ్మ పొంగడం చాలా తక్కువ. గోదావరిపై ఎన్ని ప్రాజెక్టులు కట్టినా తక్కువే అనిపిస్తుంది. ఆ వరద చూస్తే ఏడాదికి కనీసం మూడు వేల నుంచి నాలుగు వేల టీఎంసీల నీళ్లు సముద్రం పాలవుతున్నాయి. మూడు వేల టీఎంసీల నీళ్లు సముద్రంలో కలపడం కంటే అందులో పది శాతం వాడినా కరువు పోతుంది. సో ఇలాంటి ప్రయత్నమే బనకచర్ల ఇది ప్రాజెక్ట్ ఏదైతే ఉందో. మహారాష్ట్రలో పుట్టిన గోదావరి telangana లోని బాసర, మంథని, kaleswaram, ధర్మపురి, భద్రాచలం మీదుగా ఆంధ్రప్రదేశ్కి వెళ్తుంది. ఒకసారి భద్రాచలం దాటిన తర్వాత ఇక ఆ నీరంతా పట్టిసీమ, రాజమండ్రి, అంతర్వేది మీదుగా సముద్రంలో కలుస్తుంది. అటు telangana లో శ్రీరామ్ సాగర్, శ్రీపాద సాగర్, kaleswaram లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయి. కానీ ap లో గోదావరిపై ధవళేశ్వరం మాత్రమే ప్రధాన ప్రాజెక్ట్. ప్రస్తుతం polavaram నిర్మిస్తున్నారు. ఈ రెండు రాష్ట్రాల్లో గోదావరి ప్రవాహం తీరు ఎలా ఉందంటే, కానీ ఎవరెన్ని ప్రాజెక్టులు కట్టినా ప్రతి ఏడాది కనీసం మూడు వేల టీఎంసీల గోదావరి నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి. అందులో పది శాతం అంటే మూడు వందల టీఎంసీలు చాలు అంటోంది ఆంధ్రప్రదేశ్. పైగా ఇది నదుల అనుసంధాన ప్రాజెక్టు కూడా. బనకచర్ల ప్రాజెక్ట్ అనేది గోదావరి, కృష్ణా నదులను కలుపుతుంది. అంతేకాదు, బనకచర్ల నీళ్లు పెన్నా నదిలో కలుస్తాయి. దీంతో దక్షిణ భారతదేశంలో నదుల అనుసంధానికి అది పెద్ద పునాది పడినట్లే అన్నది విశ్లేషకులు అంటున్నారు. అప్పటి వరకు పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా గోదావరి నీళ్లను కృష్ణాలో కలుపుతున్నారు. గోదావరికి వరద వచ్చే సమయంలో ఒక్కోసారి కృష్ణమ్మ ఖాళీ అయిపోతుంది. ఆ సమయంలో పట్టిసీమ నీటిని లిఫ్ట్ చేసి కృష్ణా పరివాహకలోని పంటలకు సాగునీరిస్తున్నారు. polavaram పూర్తయితే ఇక పట్టిసీమ అవసరమే లేకుండా గోదావరి నీటిని కృష్ణలోకి మళ్లించవచ్చు. షార్ట్గా చెప్పాలంటే అదే బనకచర్ల ప్రాజెక్ట్.
సో బనకచర్ల ప్రాజెక్టు మొదటి దశ. ప్రస్తుతం polavaram నిర్మించడం మనం చూస్తున్నాం. ఈ ప్రాజెక్టు కుడి కాలువ ద్వారా గోదావరి నీటిని వైకుంఠపురం బ్యారేజ్లోకి పంపుతారు. ఈ వైకుంఠపురం బ్యారేజ్ ప్రకాశం బ్యారేజ్కి ఎగువన ఉంటుంది. అయితే polavaram నుంచి వైకుంఠపురానికి నీళ్లు తేవడానికి ప్రస్తుతం పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్కుల సామర్థ్యం ఉన్న కెనాల్ ఒకటి ఉంది, కానీ అది సరిపోదు. అందుకే దీన్ని ముప్పై ఎనిమిది వేల క్యూసెక్కులకు పెంచుతున్నారు. దీంతో అంటే ఈ ప్రాజెక్టుతో పాటు తాటిపూడి తాడిపూడి ఎత్తిపోతల సామర్థ్యం కూడా పెంచుతారు. ప్రస్తుతం తాడిపూడి ఎత్తిపోతల కెపాసిటీ పద్నాలుగు వందల క్యూసెక్కులు, దీన్ని పదివేల క్యూసెక్కులకు పెంచుతారు. దీనికోసం కొత్తగా ఇరవై ఐదు వేల క్యూసెక్కుల కెపాసిటీతో polavaram కుడి కాలువకు సమాంతరంగా వరద కాలువ తవ్వుతారు. అటు polavaram కుడి కాలువ, దానికి సమాంతరంగా తవ్వుతున్న మరో కొత్త కాలువ ద్వారా వైకుంఠపురం బ్యారేజ్కి నీళ్లు తీసుకెళ్తారు. అంటే గోదావరి ఎర్ర నీరు కృష్ణలోని నల్ల నీళ్లకు సంగమం జరుగుతుంది. ఇక రెండో దశ ఏంటంటే ఈ వైకుంఠపురం బ్యారేజ్ అనేది ఎగువన పులిచింతల, దిగువన ప్రకాశం బ్యారేజీకి మధ్యన ఉంటుంది. వైకుంఠపురంలో నీళ్ళని నిల్వ చేయడానికంటే ముందే మరో పని ఇక్కడ జరుగుతుంది. నాగార్జున సాగర్ కుడి కాలువ ఆల్రెడీ ఉంది. ఈ కుడి కాలువ ప్రవహిస్తున్న దారిలో సరిగ్గా ఎనభైవ కిలోమీటర్ దగ్గర ఆ కెనాల్ కెపాసిటీని పెంచుతుంది. సో తొంభై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు, అంటే పదహారు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవున నాగార్జున సాగర్ కెనాల్ సామర్థ్యాన్ని పెంచుతారు. నిజం చెప్పాలంటే అదే ఒక పెద్ద రిజర్వాయర్లా కనిపిస్తుంది. అక్కడి నుంచి బొల్లాపల్లి రిజర్వాయర్కు నీటిని తరలిస్తారు. బొల్లాపల్లిలో ఏకంగా నూట యాభై టీఎంసీల నీటిని నిల్వ చేసేలా రిజర్వాయర్ కూడా కట్టబోతున్నారు. ఇంత ప్రాసెస్ ఉంది. ఇక బొల్లాపల్లిలో నీటిని స్టోర్ చేసి ఆ నీటిని బనకచర్ల రెగ్యులేటర్కి పంపిస్తారు. అయితే బొల్లాపల్లి బనకచర్ల మధ్య నల్లమల్ల అడవులు ఉన్నాయి, కొండ ప్రాంతం. అందుకే ఏకంగా ఇరవై మూడు కిలోమీటర్ల పొడవున సొరంగం తవ్వాల్సి ఉంటుందట. Polavaram project right back canal ద్వారా వైకుంఠపురానికి, అక్కడి నుంచి లిఫ్ట్ల ద్వారా బొల్లాపల్లి రిజర్వాయర్కు, అక్కడి నుంచి బనకచర్లకు నీటిని తరలిస్తారు. ఇందుకోసం ఏకంగా ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారట. ఆల్మోస్ట్ kaleswaram ప్రాజెక్టు సైజ్ ఇది. ఈ నీళ్ళని ఎప్పుడు తరలిస్తారంటే కేవలం వర్షాకాలం ఉన్నప్పుడే. ఒక రకంగా అవి వృధా జలాలే, సముద్రంలో కలిసి నీటిలో పది శాతాన్ని ఉపయోగించుకుంటున్నారు. బనకచర్ల ద్వారా కరువు ప్రాంతాలైన పల్నాడు, రాయలసీమ, వెలిగొండ, ప్రకాశం జిల్లాలకు నీరంతాయి. కృష్ణానదిలో తగినంత నీరు లేకపోయినా ఆ ప్రాంతాలకు గోదావరి జలాలు అంతాయి. అందుకే దీన్ని గేమ్ చేంజర్ ప్రాజెక్ట్ అంటున్నారు సీఎం చంద్రబాబు. మరి పూర్తి అవ్వాలి కదా సార్.
సో తెలుగు రాష్ట్రాలకు కేటాయించిన గోదావరి నీళ్లు ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీలు, అంతకు మించి వాడుకునే హక్కులు ఎవరికీ లేవు. కానీ సముద్రంలో కలిసే నీళ్లు అంటూ రెండు వందల టీఎంసీలు తీసుకెళ్తోంది ap ap రేపొద్దున గోదావరిలో నీళ్లు తగ్గినా కృష్ణలో నీటిని ఈ లిఫ్టుల ద్వారా తర తరలిస్తారు అనేది telangana భయం. ఏపీలో బనకచర్ల నిర్మిస్తామని చెప్పగానే telangana అభ్యంతరం చెబుతోంది. కానీ నిజానికి ఇది కొత్త ప్రాజెక్టు కాదు, వైఎస్ జగన్ ఉన్నప్పుడే ఈ ప్రాజెక్టుకు రూపకల్పన చేశామని మాజీ మంత్రి అంబటి రాంబాబు చెప్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో ప్రాజెక్టు ప్రతిపాదనలను సిడబ్ల్యూసికి పంపామని క్లెయిమ్ చేసుకుంటోంది వైసీపీ. బనకచర్లతో పల్నాడు, రాయలసీమ, వెలిగొండ, ప్రకాశం జిల్లాల సాగునీటి కష్టాలు తీరిపోతాయని చెబుతోంది ap. సో నదీ ప్రవహిస్తున్న రాష్ట్రాల్లో చిట్ట చివరి రాష్ట్రానికి కొన్ని ప్రత్యేక హక్కులు ఉంటాయి. సముద్రంలో కలిసిపోయే నీటిని చివరి రాష్ట్రం వాడుకోవచ్చు. ఈ ప్రత్యేక వెసులుబాటు ఎందుకంటే గోదావరి నదిపై మహారాష్ట్ర బోలెడు ప్రాజెక్టులు కట్టింది. ఇటు telangana లోనే చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ ప్రాజెక్టులన్నీ నిండిన తర్వాతే ఆంధ్రప్రదేశ్కు నీళ్లు వస్తాయి. అందుకే ఆ ప్రత్యేక హక్కులు. సో చంద్రబాబు వాదన కూడా ఇదే, అందరి వాదన కూడా అదే. సముద్రంలోకి పంపే బదులు ఆ నీటిని వాడుకునే ప్రయత్నం చేస్తున్నాం, అందులో తప్పేంటి అని ap నుంచి నాయకులు కానీ మిగతా పార్టీల వాళ్ళు అడుగుతున్నారు. నిజమే కదా, సముద్రంలో కలిసే ఆ నీళ్ళని మేము వాడుకుంటాం భయ్యా, ఆ పైన ఎక్కడో ఉన్న మీరు అలా కట్టకూడదు, వాడుకోకూడదు అని చెప్పడానికి వీల్లేదే. సో కానీ telangana ప్రభుత్వం మాత్రం ఊరుకోవటం లేదు. telangana ఉద్యమం పుట్టిందే నీళ్లు, నిధులు, నియామకాలు అనే స్లోగన్ నుంచి. ఇప్పుడు నీళ్ల విషయంలో అన్యాయం జరుగుతుంటే telangana ఊరుకోకపోవచ్చు. మరి ఆ నీళ్ల జగడాన్ని ఎలా తీర్చుకుంటారో చూడాలి. ఎన్డీఏలో భాగస్వామి కాబట్టి చంద్రబాబు మాట నెరవేరుతుందా? బీజేపీకి telangana లో అధికారం ముఖ్యం కాబట్టి చంద్రబాబును ఆపుతారా అనేది వేచి చూడాలి. ఏది ఏమైనా వృధాగా పోయే నీళ్లే కదా అడుగుతున్నారు. అది ఎన్డీఏ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. మీరు వృధాగా పోయే నీళ్ళనే కదా ap వాడుకుంటాం అంటున్నారు. మీ దగ్గర నుంచి ఏం దోచుకోవట్లేదు కదా. సో ప్రభుత్వాలు కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా, ఎన్డీఏ గవర్నమెంట్ ఒకసారి ఆలోచించాలి. సో న్యాయంగా ఎవరికి రావ telangana కు రావాల్సిన నీళ్లు telangana కు ఇస్తున్నాం. సో ఎవరు దాన్ని కాదంటం లేదు. అలాగే అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇవన్నీ ఈ ప్రాజెక్టులన్నీ నిండిన తర్వాతే కదా ఏపీకి వస్తుంది. అది చివరి రాష్ట్రం. అక్కడ ఆ నీళ్లు వృధాగా సముద్రంలో కలిసే కంటే ఆ కలిసిపోయే నీళ్ళు ఏవైతే ఉన్నాయో దాన్ని వాడుకుంటాం. దాన్ని లగచర్లో ఇంకోటో ఇంకోటో ఇంకోటి ఏదో గేమ్ చేంజర్ ప్రాజెక్ట్ అంటున్నారు, ఆ ప్రాజెక్టు ద్వారా వాడుకుంటాం అంటున్నారు, తప్పేముంది? అయితే telangana వాదన ఏంటంటే ఒకవేళ నీళ్లు తక్కువైనా ఈ కలుస్తాయి అనే పేరుతో మళ్ళీ మనం ఎక్కువగా వాడుకుంటారేమో టీఎంసీలు అన్నది. సో అలా ఏం జరగదు. సో ఒకసారి కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించి ఎలా ఎవరికి ఎలా న్యాయం చేయాలన్నది ఒకసారి చూస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ ఈ గొడవ అవసరం లేదు, నీళ్ళ కోసం ఇంత గొడవ అవసరం లేదు. Okay, thank you.